నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఎంతో శక్తివంతమైన మతత్రయఏకాదశి. వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం పట్టబోతోంది. ఆగస్టు నెల 5, 6, 7 తేదీల్లో మీకు సిరుల వర్షం కురుస్తుంది. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి సమయం వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో వీరు చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఈ రాశి వారికి సమయం వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారిపోతుంది. కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారనే చెప్పాలి. వీరికి సమయం చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. సుసౌఖ్యం, ధైర్యం, శారీరక బలం, కీర్తి, భోజన సౌఖ్యం మీకు లభిస్తాయి. శ్రీ విష్ణు ఆరాధన చేయడం మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు.
వీరికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా శుభాలు కలుగుతాయి. మీరు మొదలుపెట్టిన పనులన్నీ కూడా త్వరగా పూర్తి అవుతాయి. మీ సంకల్పం నిర్మలంగా ఉంటే స్వల్ప ప్రయత్నంతోనే గొప్ప అభివృద్ధి మీరు సాధిస్తారు. ఆశయాలు నెరవేరుతాయి. అధికార యోగం కూడా ఉంటుంది. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయి. ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగుంటుంది. స్థిర చర ఆస్తులు పెరుగుతాయి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. దైవ బలం మీకు చాలా తోడుగా ఉంటుంది. కృషికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. అనవసరమైన ఆలోచనలతో సమయాన్ని అసలు వృధా చేయకుండా బాధ్యతాయుతంగా పనిచేయండి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యాపారంలో స్వయం కృషితో ముందుకు సాగితే అనుకున్న ఫలితాలు వస్తాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మీకు అన్నీ కూడా అత్యుత్తమ ఫలితాలు అయితే మీకు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణమే కనిపిస్తుంది. మీరు మొదలుపెట్టిన కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి నెలగా చెప్పాలి. మీ రాశిలో యోగకారకుడైన శని లాభస్థానంలో, ధనకారకుడైన గురుడు ధర్మస్థానంలో ఉండడం చేత మీ యొక్క వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలను సూచిస్తుంది. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింతగా బలాన్ని చేకూరుస్తుంది. అంతేకాదండి, వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగదాయకమైన నెల. మీ రాశికి యోగకారకుడైన శని లాభస్థానంలో 11వ ఇంట ఉండడం, ధనకారకుడైన గురుడు ధనస్థానంలో 2వ ఇంట ఉండడం మీ వృత్తిలో, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో చాలా గొప్ప విజయాలను సూచిస్తుంది. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం మీకు మరింత బలాన్ని కూడా చేకూరుస్తుంది. మీకు అత్యంత యోగకారకుడు, రాజ్యాధిపతి, పదవి ఇంటికి అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండడం చేత వృత్తిపరంగా ఇది ఒక సువర్ణ అవకాశం గల నెలగా చెప్పాలి. ఉద్యోగంలో ప్రమోషన్ల, జీతాల పెంపు మరియు అధికారుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. పదవింట్లో రాహు ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త బాధ్యతలు స్వీకరించడానికి చాలా ఉత్సాహం కూడా చూపించవచ్చు. ఆగస్టు నెల 17 వరకు కూడా సూర్యుడు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు కొన్ని అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. ఆ తర్వాత సుఖాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన నాలుగవ ఇంట్లోకి కేతువు కలవడం వలన పనిభారం పెరిగి కొంత మానసిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. పై అధికారులతో చిన్న చిన్న అపార్థాలు రాకుండా కొంచెం జాగ్రత్త వహించడం మేలు. ఆర్థిక పరంగా మీకు ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. లాభాధిపతి అయిన గురుడు ధర్మస్థానంలో ఉండడం వలన మరియు యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండడం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. రాబడికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. మీ యొక్క రాశి అధిపతి శుక్రుడు ఈ నెల మొదటి 3 వారాలు ధనస్థానంలోనే ఉండడం వలన విలాసవంతమైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆగస్టు 17 తర్వాత నాలుగవ ఇంటి అధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లోకి ప్రవేశించడం వలన భూమి, ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే యోగం మీకు ప్రబలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము. రెండవ ఇంట్లో గురుడు సంచారం కారణంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కనిపిస్తుంది. శుభకార్యాలు ప్రస్తావన ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. వారి నుండి మీరు ఊహించిన బహుమతి లేదా శుభవార్తలు కూడా అందుకుంటారు. వివాహం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి తప్పకుండా సానుకూలమైన ఫలితం అయితే ఉంటుందండి. నాలుగవ ఇంట్లో కేతువు ప్రభావం వలన కొన్నిసార్లు ఒంటరితనం భావించినా కూడా ఆగస్టు 17 తర్వాత సూర్యుడి రాకతో మీ తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడి గృహంలో ప్రశాంతత చేకూరుతుంది. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరి వయసులో శ్రమపడని కారణంగా చాలా ఇబ్బందులు అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకునేది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.